నమస్తే ఫ్రెండ్స్. ఎవరి జీవితాన్ని ఎవరు ఉద్ధరించలేరు, ఎవరి జీవితాన్ని వాళ్ళు మాత్రమే ఉద్ధరించుకుంటారు. ఇక్కడ నీ జీవితాన్ని నువ్వు ఉద్ధరించుకునే క్రమంలో, నువ్వు నేర్చుకునే క్రమంలో, నీకు తెలిసిన విషయాన్ని మరింత నువ్వు అవగాహన పరుచుకునే క్రమంలో నువ్వు ఎదుటి వాడికి నేర్పించాలి. ఎదుటి వాడికి మనకు తెలిసిన రెండు ముక్కలు చెప్పడం కోసం ఆ నేనేదో గొప్పవాడిని, నేనేదో తోపుని, నేనేదో తురుముని, వీడి జీవితాన్ని మార్చేస్తున్నాను అనుకుంటే అది అజ్ఞానం తాలూకు ఆలోచన. నీలో ఎంతో అజ్ఞానం ఉంది కాబట్టి అలాంటి ఆలోచన ధోరణి అనేది మనకు కలుగుతుంది. ఆ ఆలోచన ధోరణి నుండి బయటకు వచ్చి మనకి ఏదైతే విషయం తెలుసో అది కనబడ్డ ప్రతి ఒక్కరికి చెప్తూ పోవాలి. నిన్న నాంచారి గారు గుంటూరు నుండి హైదరాబాద్ లో గురుస్థానికి వచ్చారు. ఆయన ఆయన ఏదైతే ఒక విషయాన్ని తెలుసుకున్నారో, ఏదైతే ధ్యానాన్ని అనుభవం పొందారో, ఏదైతే Gurusthan గురించి అవగాహన కలిగిందో, ఆయన నిన్న వచ్చిన దగ్గర నుండి ప్రతి ఒక్కరికి కూడా ఆయనకు తెలిసిన విషయాన్ని వాళ్ళ బంధువులకి, వాళ్ళ ఫ్రెండ్స్, స్నేహితులకి అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి, సార్ మీరు ధ్యానం చేయండి, మీకు కావాలి అనుకుంటే ఎస్ఆర్ నగర్ లో Gurusthan ఉంది, రండి, ఇక్కడికి వచ్చి హాయిగా మీరు సాధన చేసుకోవచ్చు, ఒక్కసారి వచ్చి వెళ్ళండి అని చెప్పేసి అందరికి ఇన్వైట్ చేస్తున్నారు ఆయన. ఎందుకు? అక్కడ అజ్ఞానపు తాలూకు లక్షణాలు ఏం లేవు. నాకు తెలుసు, నాకే అంతా తెలుసు అనే స్థితి లేదు. నేను తెలుసుకున్న విషయాన్ని నలుగురు చెప్పాలి అన్న ఆలోచన తప్పనిచ్చి నేను తెలుసుకున్న విషయాన్ని నలుగురికి పంచాలి, తద్వారా నేను ఎదగాలి అనే ఆలోచన ఉంది. కాబట్టి అక్కడ తను ఏం చేస్తున్నాడు అంటే అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడైనా కూడా నాకు అంతా తెలిసిపోయింది అనే ఆలోచన వచ్చింది అంటే అక్కడ ఆగిపోతాము. అంతా తెలియడమేమి ఉండదు. తెలిసిన విషయం కూడా మరలా మన దాన్ని ప్రస్తావించినప్పుడు, దాని గురించి మాట్లాడినప్పుడు మరింత అవగాహన కలుగుతుందే తప్పనిచ్చి అంతా తెలుసు అనేది ఏమి ఉండదు. అందరూ యోగుల్లాగా విరాజిల్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. Thank you very much.